tdp rebel అభ్యర్థిగా కాకినాడ రూరల్ నుండి 24వ తేదీన నామినేషన్ వేయనున్న పెంకే శ్రీనివాస్ బాబా. tdp జిల్లా ప్రధాన కార్యదర్శి పెంకే శ్రీనివాస్ బాబా బీసీ పాయింట్స్ గత 10 సంవత్సరాలుగా టీడీపీలో పనిచేస్తున్న సరైన గుర్తింపు లేదు. ఇప్పటి వరకు నాకు ఎటువంటి హామీ రాలేదు. నిన్న జగ్గంపేటలో చంద్రబాబు నాయుడు గారిని కలిసినా ఎటువంటి హామీ లభించలేదు. వైసీపీ, tdp రెండు పార్టీలు బీసీలకు న్యాయం చేయలేదు. అందుకే బీసీల ప్రతినిధిగా రేపు నేను కాకినాడ రూరల్ అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నాను. పవన్ కళ్యాణ్ శెట్టి బలిజలకు అన్యాయం చేశారు అని తెలిపారు.
పదవులు అన్నది వాళ్ళ ఇష్టం. నాకు పార్టీ అయితే జనరల్ సెక్రటరీ ఇచ్చి పని చేయించుకున్నారు తప్ప ఏ రోజు పార్టీకి నాకు ఏ పదవి ఇవ్వలేదు. ఈరోజు విలేకరి సమావేశంలో ఇచ్చేసిన విలేకరులకు, నా తోటి కార్యకర్తలకు నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంతవరకు తెలుగుదేశం పార్టీలో గత 10 సంవత్సరాలుగా నేను ముఖ్య పాత్ర పోషిస్తూ పార్టీ విధి విధానాలని ప్రజల్లోకి తీసుకెళ్తాం జరిగింది. అయితే ఈరోజు పొత్తు వలన కానీ దేని వలన కానీ టికెట్ రాకపోవటం జరిగింది. అయితే నాకు ఏ విధమైన హామీ పార్టీ నుంచి రాకపోవటం కూడా జరిగింది. సరే, అది కాకపోయినా గత నెల రోజుల నుంచి పార్టీ ఏమన్నా నేను పార్టీ పిలుపు కోసం చూస్తాం జరిగింది. అంత మాత్రాన నేను రాజకీయాల్లో కంటిన్యూ అవుదామన్నా నన్ను నమ్ముకున్న కార్యకర్తలు, ప్రజలు నా సేవలు ఖచ్చితంగా వినియోగించుకోవాలని వారి ఒత్తిడి మేరకు నేను రేపు అనగా 24వ తారీఖు 10 గంటలకు సుబానీకేతన్ సర్పవరం గ్రామంలో సుబానీకేతన్ స్కూల్ దగ్గర మొదలయ్యి 12 గంటలకు ఎంఆర్ఓ ఆఫీస్కి ర్యాలీగా వెళ్ళి నామినేషను ఇండిపెండెంట్ అభ్యర్థిగా వేయటం జరుగుతుంది. దీన్ని ప్రజలు అందరూ సహకరించాలని, నా సేవలు ఖచ్చితంగా ఒక సొంతంగా చేసి సేవల కంట ఏదైనా మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఖచ్చితంగా నీతి నిజాయితీతో మీకు అండగా ఎప్పుడూ ఉంటానని తెలియజేస్తున్నాను. మీరందరూ ఆశీర్వదిస్తారని నేను ముందుకెళ్తాం జరుగుతుంది. అనేక కార్యక్రమాలు గత 15 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉండటం జరిగింది. ఒక రాజకీయవేత్తగా మాత్రం ఎప్పుడూ తిరగలేదు. ఒక సామాజికవేత్తగా లేకపోతే ప్రజల్లో ఒక మనిషిగా నేను నడుస్తూ జరిగింది. మీకే తెలుసు, ఎన్నో స్కూళ్ళకు బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, టెక్స్ట్ బుక్లు కానీ, 10th class material కానీ, ఇంటర్మీడియట్ మెటీరియల్ కానీ ఇవ్వటం జరిగింది. ఈ రకంగా అలాగే ప్రజలకు హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, సడన్గా హార్ట్ అటాక్లు వస్తున్నాయని చాలా గ్రామాల్లో, మండలాల్లో నేను హార్ట్ ఇకో 2D echo scanning స్పాట్లో చేయించి వాళ్ళ హార్ట్ ప్రాబ్లం గుర్తిస్తాం జరిగింది. అలాగే కిరణ్ కంటి హాస్పిటల్ వాళ్ళతో టైఅప్ అయ్యి వాళ్ళకి కొంత నేను డొనేషన్ కూడా ఇచ్చి నేను ఉచిత I camps పెడతాం జరిగింది. ఈ విధంగా నేను ప్రజల మనిషిగా ఓట్లు అనేది నేను ఇప్పుడు అడుగుతున్నాను, కానీ నా సర్వీసెస్లు గత 15 సంవత్సరాలుగా ప్రజలకు చేస్తున్నాను. ఈ రోజుకి కూడా ఎవరికి ఒంట్లో బాగాలేదన్నా, ఎవరైనా చనిపోయినా, ఆధారం లేని కుటుంబాలకి నాకు ఫోన్ వస్తే డబ్బులు ఇవ్వలేని దాఖలు ఒక్కటి కూడా ఉండదని తెలియజేస్తున్నాను. ఈ విధంగా అనేక సర్వీసులు, చెవిటి మిషన్లు పిల్లలకి, పెద్దలకి, వృద్ధులకి నేను చెవిటి మిషన్లు ఉచితంగా ఇవ్వటం జరిగింది. అలాగే ఈ రోజు ఈ టెంపరేచర్ ఎండ ఇంత తీవ్రతగా ఉండడానికి కారణం మనకి చెట్లు లేకపోవటం. నేను నా సొంత ఖర్చులతో ట్రీ గార్డ్స్ వేసుకుంటూ మొక్కలు నాటుతూ ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజలకి తెలుసు నేను ఎంత సేవ చేశాను. ఈ రకంగా మీకు నేను నా సేవలు ముందుకెళ్ళాలంటే మీరు నాకు ఓటేసి గెలిపిస్తారని తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారాలు.
బాబా గారు పార్టీకి రాజీనామా చేశారు మీరు?
ఏమండి, రాజీనామా చేస్తాను, ఈరోజే చేస్తాను.
పార్టీకి రాజీనామా చేశారు.
రాజీనామా ఇంకా తయారు చేసుకోలేదు, రేపు నామినేషన్ కాబట్టి రాజీనామా ఖచ్చితంగా చేస్తాను.
అదే మరి పార్టీకి రాజీనామా చేయకుండా నామినేషన్ వేస్తే మీరు tdp రెబల్ అవుతారు కానీ ఇండిపెండెంట్ అవ్వరు కదా.
రాజీనామా చేస్తానండి. ఏమండి,
tdp రెబల్ అవుతారు కానీ ఇండిపెండెంట్ అవ్వరు కదా.
ఖచ్చితంగా టీడీపీకి రెబలే.
tdp rebel.
tdp party, tdp కార్యకర్తలను ద్వారానే నాకు ఇప్పుడు నేను వెళ్తున్నాను.
అలా కాదు సార్, రాజీనామా చేస్తే రెబల్ అవ్వరు, రాజీనామా చేయకపోతేనే రెబల్.
మీరు రాజీనామా చేసేస్తారా చేయకుండా వేస్తారా? క్లారిటీ ఇవ్వండి.
ముందు నేను వేస్తానండి. రాజీనామా చేయాలో వాళ్ళు నన్ను కాదనుకుని తీసేస్తారా వాళ్ళ ఇష్టం. నేను ఇప్పుడు పార్టీకి నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారిని కలిసాను.
మీరైతే రాజీనామా చేయకుండానే tdp rebel కింద నామినేషన్ వేస్తారు. మా క్లారిటీ ఇవ్వండి.
వేస్తాను. నేను tdp రెబలేనండి.
మీరు ఎలా చేస్తారు? దాని గురించి.
ఖచ్చితంగా పార్టీ యొక్క విధానాలు నచ్చే నేను ఇంత సేవ చేశాను. కానీ నన్ను గుర్తించాలా లేదా అన్నది చంద్రబాబు నాయుడు గారి ఇష్టం. అది కూడా నిన్న బాబు గారిని కలిసాం. కలిస్తే నీకెందుకు నేనున్నానన్నా కానీ స్పష్టమైన ఏ హామీ నాకు ఇవ్వలేదు ఆయన. ఇంకా దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ప్రజల్లో వెళ్ళి ప్రజలు చెప్పినట్టే నడుచుకోవాలన్నది నా ధ్యేయం. ఖచ్చితంగా ప్రజలందరూ ఆశీర్వదిస్తే తెలుగుదేశానికి మళ్ళీ మద్దతు పలికితే అని తెలియజేస్తూ, అది ప్రజలు మంచివాడిని అంటే గుర్తిస్తారు, కాదు అంటే లేదు. అంతేగాని పార్టీలు గుర్తించాలా లేదా అన్నది నా ధ్యేయం కాదు.
అంటే ఇప్పుడు మీరు ఇండిపెండెంట్ వేస్తున్నారు కదండి, ఇండిపెండెంట్ ఇక్కడ నియోజకవర్గంలో జనసేనకి టికెట్ ఇచ్చినందుకు వేస్తున్నారా, లేకపోతే మీ కోఆర్డినేటర్ ఇవ్వలేదని చేస్తున్నారా ఇండిపెండెంట్గా?
అవును, జనసేనకి టికెట్ ఇచ్చారా కోఆర్డినేట్ ఇవ్వలేదా అన్నది కాదండి నాకు మెయిన్. పార్టీలో ఒక ఇంత వర్క్ చేసినప్పుడు పార్టీకి నా అవసరాలు ఉన్నాయా లేదో కూడా అర్థం అవని పరిస్థితి ఇది. రెండోది, ప్రజలైతే మీకు తెలుసు అనేక బీసీ పేటలన్నీ నేను తిరుగుతూనే ఉంటాను ఎప్పుడు. వాళ్ళందరూ నన్ను ఇండిపెండెంట్గా వెయ్యమంటున్నారు. దానికి ముఖ్య కారణం బీసీలని ఎవరో పట్టించుకోలేదు, రెండు పార్టీలు బీసీకి ఇవ్వలేదు. ప్రజలకి ఇక్కడ అంతే అవతల సరే సార్.
ఎందుకంటే అది బాగా.